హలో అందరికీ, welcome to Madhu graceful bites. ఈరోజు మన ఛానల్లో మీకోసం క్రిస్మస్ స్పెషల్ రోజ్ కుకీస్ ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. క్రిస్మస్ అనగానే పిండి వంటలలో రోజ్ కుకీస్ ఖచ్చితంగా ఉంటాయి కదండి. అవును, కంపల్సరిగా అందరూ కూడా ప్రతి ఇంట్లో చేసుకుంటారు. మరి అలాంటి టేస్టీ అయిన రోజ్ కుకీస్ ఇంట్లోనే మనము ఈజీగా కొన్ని టెక్నిక్స్ తోటి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఈ టిప్స్ ఫాలో అయ్యి మీరు కూడా ఈ రోజ్ కుకీస్ని చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా చేసుకోండి. చాలా బాగా వస్తుంది. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో కంప్లీట్ వీడియో కూడా దీంట్లో ఉంది. మీరు కంప్లీట్గా చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముఖ్యంగా ఇక్కడ నేను ఒక కేజీ వరకు మైదా పిండిని తీసుకున్నాను. ఇలా మైదా పిండిని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. తరువాత షుగర్ని కూడా తీసుకున్నాను. ఇలా షుగర్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇలా వాటర్ని వేసుకొని షుగర్ని మనము ఇలా మిక్స్ చేస్తూ మెల్ట్ చేసుకోవాలి. ఇలా చేయటం వలన పిండిలో షుగర్ అనేది ఈజీగా మిక్స్ అయిపోతుంది. ఇలా మనము షుగర్ అంతా కూడా వాటర్ వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఈ పిండిలోకి కొద్దిగా ఇలాచీ పొడిని వేసుకోవాలి. వాటి కోసం నేను ఇక్కడ ఇలాచీని ఇలా దంచుకుంటున్నానండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఇలాచీ పొడిని వేసేసుకోవాలి. తరువాత మనం ఒక బౌల్ తీసుకొని త్రీ ఎగ్స్ వరకు ఇలా బీట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా ఎగ్స్ని మనము బాగా బీట్ చేసుకొని వీటిని మనము సైడ్కి పెట్టేసుకోవాలి. తరువాత మైదా పిండిలోకి మనము ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న షుగర్ వాటర్ ఉంది కదండి, ఆ షుగర్ వాటర్ని ఒకేసారిగా కాకుండా ఇలా మనము కొద్ది కొద్దిగా వేస్తూ పిండి అనేది మిక్స్ చేసుకోవాలి. మనకి వాటర్ ఎంత పడుతుందో అని ఇలా చూసుకోవాలండి. మనం ఇలా షుగర్ వాటర్ని కూడా ఈ విధంగా వేసుకొని పిండిని మనము బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వాటర్ అంతా కూడా పోసేసుకొని మనము బా పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రోజ్ కుకీస్లో పిండి మిక్స్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ విధంగా షుగర్ వాటర్ వేసుకున్న తర్వాత బీట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసేసుకోవాలి. ఇక్కడ కోడిగుడ్లని కూడా వేసేసుకొని మనం మరొక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి మిక్స్ చేసుకోవటము చాలా అంటే కొద్దిగా టైం పడుతుందండి, కానీ పిండి బాగా మిక్స్ అవుతేనే మనకి రోజ్ కుకీస్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు వాటర్ అనేది కొద్దిగా తక్కువగా పడింది. అప్పుడు నేను మళ్ళీ ఇంకొద్దిగా వాటర్ని వేసుకొని ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి మిక్స్ చేసుకుంటున్నాను. నాకైతే దగ్గర దగ్గర పదిహేను నిమిషాల వరకు పట్టిందండి. మనకి ఈ పిండిలో ఎలాంటి ఉండలు అనేది ఉండకూడదు. కంప్లీట్గా మనకి మంచి కన్సిస్టెన్సీ అనేది రావాలి. పిండి చక్కగా మిక్స్ అవుతేనే మనకి రోజ్ కుకీస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ కన్సిస్టెన్సీ అనేది చూస్తున్నారు కదా, ఇలా ఎక్కువగా పల్చగా కాకుండా మరీ ఎక్కువ గట్టిగా కాకుండా ఇలా మనకి థిక్ క్రీమీ టెక్స్చర్ లాగా రావాలి. ఈ విధంగా మనకి కొద్ది కొద్దిగా అక్కడక్కడ ఉండలు కనిపిస్తున్నాయి కదండి, అలాంటి లంప్స్ ఏవి కూడా ఉండకుండా మనము చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత దీన్ని మనం చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చిందో, ఎక్కడ కూడా ఎలాంటి ఉండలు అనేది కూడా లేదు. ఈ విధంగా మనము పిండి అనేది మిక్స్ చేసుకోవాలి. కొంచెం టైం టేకింగ్ అయినా కానీ ఈజీగానే ప్రిపేర్ చేసుకోవచ్చండి. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకొని ఇలా బాండి పెట్టుకొని ఆయిల్ని వేడి చేసుకోవాలి. తర్వాత మన దగ్గర రోజ్ కుకీస్ది ఇలా గుత్తి ఉంటుంది కదండి, దాన్ని మనము వేడివేడి ఆయిల్లో పెట్టేసుకోవాలి. అది చక్కగా వేడిగా అయిన తర్వాత మాత్రమే ఇలా మనము పిండిలో డిప్ చేసుకొని ఇలా వెంటనే ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసుకోగానే అది ఈజీగానే పడిపోతుందండి. మీకు స్టార్టింగ్లో రాకపోతే తర్వాత కూడా పర్ఫెక్ట్గానే వస్తుంది. ఇలా మనం ఒకటి వేసాక ఆ రోజ్ కుకీస్ గుత్తి అనేది ఆయిల్లోనే పెట్టాలి. ఇలా మనకి ఫస్ట్లో మనకి చాలా సాఫ్ట్గా ఉంటుంది రోజ్ కుకీస్, కానీ తర్వాత అవి చాలా చక్కగా క్రిస్పీగా ఫామ్ అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మంచి గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసాయి. ఇలా వీటిని మనం ఒక ప్లేట్లోకి పెట్టుకొని సర్వ్ చేసుకోవటమే. అలాగే దీన్ని మనము ఏదైనా స్టీల్ కంటైనర్లో కూడా స్టోర్ చేసేసుకోవచ్చు. మనం ఇలాంటి టేస్టీ అయిన పిండి వంటలు మనము రిలేటివ్స్ అందరికీ కూడా మంచిగా పంచిపెట్టేయచ్చు కదండి. మీరు కూడా ఈ క్రిస్మస్కి ఏమేం పిండి వంటలు చేశారో మా మాతోటి షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రోజ్ కుకీస్ వీడియో ఎలా అనిపించిందో కూడా మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching Madhu Graceful Bites. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోకండి. హ్యాపీ క్రిస్మస్ అందరికీ.